హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నాను. ఈ రీడింగ్ మీకు రెసొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెసొనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా personal reading కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, WhatsApp చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. అండ్ ఈ రీడింగ్ అన్ని రాసుల వారికేనండి, ఎవరైనా చూడొచ్చు. సో ఫస్ట్ రీసెంట్ పాస్ట్లో మీ ఇద్దరి మధ్య ఏం జరిగింది, ప్రజెంట్ ఏం జరుగుతుందన్న చూద్దాం. Okay, so recent past, King of Swords, Four of Cups and Judgement. So recent పాస్ట్లో అయితే మీ ఇద్దరి మధ్య కొన్ని ఇష్యూస్ అయితే కనిపిస్తున్నాయి. మీ ఇద్దరి మధ్య సఖ్యత అయితే లేదు. ఒక పర్సన్ ఇంకో పర్సన్ హర్ట్ చేయడం అయితే జరిగింది. సో ఎవరైతే తప్పు చేశారో మీ ఇద్దరిలో, అంటే జరిగిన గొడవలో మిస్టేక్ ఎవరైతే ఉందో వాళ్ళు ఇప్పుడు రిగ్రెట్ అయితే ఫీల్ అవుతున్నారు. అండ్ రీసెంట్ పాస్ట్లో కూడా ఆల్రెడీ రిగ్రెట్ స్టార్ట్ అయింది. అండ్ మీరిద్దరూ కలిసి రీసెంట్ పాస్ట్లోనే ఒక డెసిషన్ తీసుకోవడం అయితే జరిగింది, ఆర్ తీసుకుందామనే ఒక క్లారిటీకి అయితే రావడం అయితే జరిగింది. బట్ కింగ్ ఆఫ్ సోర్స్ అంటే ఒక పర్సన్ మాత్రం చాలా లాజికల్, స్ట్రబన్. బట్ ఒక పర్సన్ చాలా లో ఎనర్జీలో ఉన్నారు. ఇలా జరిగి ఉండకూడదు, ఇలా అనవసరంగా జరిగింది అని చెప్పి బాధపడడం అయితే జరుగుతుంది. బట్ జడ్జ్మెంట్ అంటే డెసిషన్ మేకింగ్, క్లారిటీ. సో చాలామందికి రీసెంట్ పాస్ట్లో ఒక క్లారిటీ అయితే వచ్చింది, మీ ఇద్దరి మధ్య జరిగింది, ఎవరిది ఎక్కువ తప్పు, నెక్స్ట్ ఏం చేయాలి ఏంటి అని. బట్ రీసెంట్ పాస్ట్లో మీ ఇద్దరి మధ్య నాకు ఇష్యూస్ అయితే కనిపిస్తున్నాయి. And present Page of Cups, Nine of Wheels and the Star. Present ఖచ్చితంగా నాకు ఒక పర్సన్ ఇంకో పర్సన్కి అపాలజీ చెప్పాలని అయితే అనిపిస్తుంది, because page of cups.
అండ్ మీ ఇద్దరి మధ్య కొన్ని సిచ్యువేషన్స్ అనేవి కొంచెం బెటర్ అవుతున్నట్టు కనిపిస్తున్నాయి because star card. Maybe recent పాస్ట్లో మీ ఇద్దరు ఒకరినొకరు హర్ట్ చేసుకుని ఉండొచ్చు. బట్ now solution, మీరు ప్రాబ్లం గురించి కాకుండా సొల్యూషన్ గురించి ఆలోచించడం స్టార్ట్ చేశారు. మేబీ ఫినాన్షియల్ ఇష్యూస్ ఉండొచ్చు, వాటిని ఎలా సార్ట్అవుట్ చేసుకుందాం, లేదా మీ ఇద్దరి మధ్య ఏదైతే ఇష్యూస్ ఉన్నాయో వాటిని ఎలా సార్ట్అవుట్ చేసుకుందాం అనే దాని మీద మీరు ఫోకస్ చేయడం అయితే జరుగుతుంది రైట్ now. దానివల్ల స్టార్ కార్డ్ అంటే హీలింగ్ ఎనర్జీ. అండ్ ఏదైతే మీ ఇద్దరి మధ్య ఇష్యూస్ ఉన్నాయో అవి అయితే సార్ట్అవుట్ అయ్యే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. సో ప్రెసెంట్ మీరు ఎక్కువ సొల్యూషన్ మీద ఫోకస్ చేస్తున్నారు దాన్ ప్రాబ్లం. అండ్ నైన్ ఆఫ్ వాండ్స్ అంటే ఖచ్చితంగా అబ్స్టికల్స్, అంటే మీ జర్నీ ఇప్పుడు రైట్ now చాలా అబ్స్టికల్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. మేబీ కొంచెం ఫ్యూచర్లో కూడా ఫేస్ చేయాల్సి వస్తుంది. బట్ ఏదైనా మీరిద్దరు ఒక మాట మీద ఉంటేనే అవి ఫేస్ చేయగలరు. అదర్వైజ్ అది చాలా చాలా కష్టం మీరిద్దరు ఒక మాట మీద ఉండకపోతే. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ ఆక్వేరియస్ ఎయిర్ సైన్ అయి ఉండొచ్చు, or Pisces, Cancer, Scorpio water sign అయి ఉండొచ్చు. సో అసలు మీ పర్సన్ ఇప్పుడు మీరున్న సిచ్యువేషన్ గురించి కావచ్చు, అసలు ఏం ఆలోచిస్తున్నారు, మీరేం ఆలోచిస్తున్నారు, ఫర్దర్గా రిలేషన్షిప్ ఎక్కడి వరకు వెళ్తుంది, యూనివర్స్ గైడెన్స్ ఏంటి, ఇవన్నీ చూద్దాం. అసలు మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు అండ్ మీరేం ఆలోచిస్తున్నారు. ఇవి మీ పర్సన్ ఫీలింగ్స్ అండ్ ఇవి మీ ఫీలింగ్స్. ఓకే, మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారంటే Queen of Swords, the High Priestess and Three of Wheels. Again Queen of Swords అంటే వెరీ వెరీ లాజికల్. సో మీ పర్సన్ ప్రతి విషయాన్ని ఎమోషనల్గా కాకుండా లాజికల్గా ఆలోచిస్తున్నారు. హై ప్రీస్టెస్ అంటే ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయకుండా, అంటే మీరు ఇప్పటి వరకు తన దగ్గర నుంచి కొన్ని దాచిపెట్టారు విషయాలు అవ్వచ్చు ఏదైనా. సో ఫ్యూచర్లో కూడా ఇలాగే చేస్తుందా లేదా చేస్తారా అనే ఒక థాట్ ప్రాసెస్లో అయితే ఉన్నారు. అండ్ త్రీ ఆఫ్ వీల్స్, మీ రిలేషన్షిప్లో థర్డ్ పార్టీ కానీ థర్డ్ పర్సన్ కానీ ఉంటే ఖచ్చితంగా మీ పర్సన్ ఆ థర్డ్ పార్టీ గురించి ఆలోచిస్తున్నారు. ఒకవేళ మీ ఇద్దరి మధ్య రిలేషన్షిప్లో బ్రేక్కి కారణం లేదా ఇష్యూస్కి కారణం థర్డ్ పర్సన్ అయితే ఆ పర్సన్ని ఎలా డీల్ చేయాలి అనే విషయం మీద అయితే మీ పర్సన్ ఆలోచిస్తున్నారు ఖచ్చితంగా. లేదు థర్డ్ పర్సన్ లేరు మా మధ్య అంటే ఖచ్చితంగా రిలేషన్షిప్లో equal give and take or efforts ఎలా పెట్టాలి ఏంటి అన్నది ఆలోచిస్తున్నారు. బట్ మీరు ఏదో దాచారు తన దగ్గర, సో పాస్ట్లో దాచారు, సో ఫ్యూచర్లో మళ్ళీ ఇదే రిపీట్ అవుతుందేమో అనే ఒక థాట్ ప్రాసెస్ అయితే ఉంది. అండ్ మీ ఫీలింగ్స్ వచ్చేసి Ace of Cups, Seven of Cups, King of Wands. So మీకు మీ పర్సన్ అంటే చాలా చాలా ఇష్టం. ఓకే, బట్ మీరు ఇప్పుడు ఒక రకమైన కన్ఫ్యూజన్లో ఉన్నారు. Seven of Cups, okay, and King of Wands అంటే చాలా ప్యాషనేట్ ఎనర్జీ.
బట్ మీ పర్సన్ మిమ్మల్ని ఎలా ట్రీట్ చేస్తారు, ఫర్దర్గా రిలేషన్షిప్ ఎలా ఉండబోతుంది ఏంటి అన్న క్లారిటీ అయితే మీకు లేదు. చాలా కన్ఫ్యూజింగ్గా ఉన్నారు. అండ్ ఇద్దరి మధ్య కూడా కమ్యూనికేషన్ అంతగా లేదు. Because under the deck four of pentacles. మీరు పూర్తిగా ఓపెన్ అప్ అయి మీ పర్సన్తో ఏం చెప్పలేకపోతున్నారు, మీ పర్సన్ కూడా పూర్తిగా ఓపెన్ అప్ అయి మీతో ఏం చెప్పలేకపోతున్నారు. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Capricorn, Virgo, Taurus, earth sign అయి ఉండొచ్చు, or Aries, Leo, Sagittarius, fire sign అయి ఉండొచ్చు. మీ పర్సన్ ఇంటెన్షన్స్ కూడా చూద్దాం, దాని తర్వాత యాక్షన్కి వెళ్దాం. సో మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి అండ్ మీ ఇంటెన్షన్స్ ఏంటి? Under the deck page of wheels, king of cups, page of wands and seven of swords. And me intentions ace of swords, three of cups and the fool. So మీ పర్సన్కి మీరంటే ఇంకా ఎమోషనల్గా ఉంది ఖచ్చితంగా, లాజికల్గా థింక్ చేస్తున్నా మీ మీద ఇష్టం ప్రేమ అయితే ఉన్నాయి ఖచ్చితంగా. అండ్ తను కూడా మీకు తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయాలి, మీరు ఏదైనా మిస్టేక్ చేసినా సరే దాన్ని క్షమించాలి అని మీతో తను క్షమిస్తాను అని మీతో చెప్పాలి అనుకుంటున్నారు. ఆర్ ఒకవేళ మీరు మిస్టేక్ చేయకపోయినా ఏదైనా గొడవ జరిగినా సార్ట్ అవుట్ చేసుకుందాం అనే ఒక విషయాన్ని మీతో చెప్పాలి అనుకుంటున్నారు. బట్ ఇక్కడ సెవెన్ ఆఫ్ సోర్స్ ఉంది. మీ పర్సన్కి మీ మీద ట్రస్ట్ లేదు, మీరంటే ఇష్టం కాబట్టి మిమ్మల్ని వదులుకోకూడదు అని అయితే అనుకుంటున్నారు. బట్ మీ పర్సన్కి మీ మీద ట్రస్ట్ అయితే లేదు. సో ఆ విషయమే మీ పర్సన్ మీతో మాట్లాడతారు. మళ్ళీ నువ్వు నీ నమ్మకాన్ని తిరిగి సాధించుకోవాలి, ఆర్ నువ్వు నా దగ్గర ఏమీ దాచిపెట్టకూడదు ఒకవేళ మీరు ఏదైనా దాచిపెట్టుంటే. సో ఇలాంటి టర్మ్స్ అండ్ కండిషన్స్ అయితే పెట్టే అవకాశం కనిపిస్తుంది. సో సెవెన్ ఆఫ్ సోర్స్ అంటే ట్రస్ట్ ఇష్యూస్, are మీరు ఏదైనా హైడ్ చేస్తున్నారని ఒక థాట్ ప్రాసెస్లో ఉన్నారు మీ పర్సన్. సో అవే తన ఇంటెన్షన్స్. అండ్ మీ ఇంటెన్షన్స్ వచ్చేసి ace of swords, three of cups and the fool. So మీకు ఒక క్లారిటీ కోసం అయితే మీరు ప్రయత్నిస్తున్నారు. మీరు కూడా మీకు ఎంతైతే సాధ్యమవుతుందో ట్రూత్ అంతా మీ పర్సన్తో చెప్పాలి, నిజాయితీగా ఒప్పుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. And three of cups again third party ఉంటే మీరు ఆ థర్డ్ పార్టీని వదిలేసి మీ పర్సన్తోనే ఉండాలని అయితే అనుకుంటున్నారు. ఫూల్ అంటే a new beginning, new energy. So మీ పర్సన్తో ఎంటైర్గా ఒక న్యూ లైఫ్ స్టార్ట్ చేయాలి, ఒక న్యూ బిగినింగ్ కావాలి అని అయితే మీరు అనుకుంటున్నారు. And page of wheels under the deck. So ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య ఒక రకమైన కమ్యూనికేషన్ అయితే స్టార్ట్ అవుతుంది. గుడ్ న్యూస్, మేబీ మీరు ఈ థింగ్స్ అనేవి సార్ట్ అవుట్ చేసుకుని ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ చేసే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. సో మీ పర్సన్ ఫర్దర్ యాక్షన్ ఏంటి?
Ace of Wheels, Temperance, the Empress and Knight of Wands. So ఖచ్చితంగా న్యూ బిగినింగ్. మీ పర్సన్కి అయితే మిమ్మల్ని వదులుకోవాలని అయితే లేదు, బట్ కొంచెం టైం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. Because temperance, తను ఇంకా కొంచెం క్లారిటీ రావాలి, తను క్లియర్గా ఉండాలి, అప్పుడు మీతో కమ్యూనికేట్ చేయాలని అయితే అనుకుంటున్నారు. బట్ మీరు మిమ్మల్ని ఒక ఎంప్రెస్ are ఎంపరర్గా ట్రీట్ చేస్తున్నారు ఇప్పటికీ కూడా. అండ్ నైట్ ఆఫ్ వాండ్స్ అంటే చాలా ప్యాషనేట్ ఎనర్జీ ఉంది. బట్ మీరు తను సెకండ్ ఛాన్స్ are మళ్ళీ సార్ట్ అవుట్ చేసుకున్న తర్వాత మీరు స్టేబుల్గా ఉంటారా లేదా అనే ఒక థాట్ కూడా మీ పర్సన్కి ఉంది. And four of wands, me person ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే రిలేషన్షిప్లో తనకి స్టెబిలిటీ కావాలి, ఒక ఫ్యామిలీ లైఫ్ లైట్ కనెక్షన్ కావాలి. ఒకవేళ మీరు ఒప్పుకుంటే ఎవరైతే అన్మ్యారీడో ఖచ్చితంగా మ్యారేజ్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నారు. ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో సో నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళాలి. ఎవరైతే ఆల్రెడీ మ్యారీడో ఖచ్చితంగా మీ మధ్య ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ రిజాల్వ్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నారు. సో మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ చూద్దాం. Four of Swords, Five of Cups and Nine of Wands. Clarified by Two of Swords, Ten of Wands, oh my God, Eight of Swords and the Hermit. So next few days మీ ఇద్దరి మధ్య కొన్ని సిచ్యువేషన్స్ అయితే వస్తాయి. మీరిద్దరు ఎమోషనల్గా చాలా చాలా లో ఫీల్ అవుతారు. డెసిషన్ ఏం తీసుకోవాలో క్లారిటీ ఉండదు. చాలా stuck energy, emotionally overburden feel అవుతారు. హీల్ అవ్వడానికి ట్రై చేస్తారు, డీప్ థింకింగ్లో ఉంటారు. అయితే ఇంకా మీరు ఈ నెక్స్ట్ ఫ్యూ డేస్ మీరు ఎమోషనల్ హెల్త్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి, which is very very important. So మీరు ఎమోషనల్ హెల్త్ని కనుక మీరు నెగ్లెక్ట్ చేస్తే చాలా ఎమోషనల్గా వీక్ అయిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ ఏరీస్, లియో, సాజిటేరియస్ ఉండొచ్చు, ఫైర్ సైన్, మేషరాశి, సింహరాశి, ఆ ధనుసు రాశి. అండ్ హర్మేట్, ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ వర్గో అయి ఉండొచ్చు, ఎర్త్ సైన్. సో ఇక్కడ ఒక రకమైన ఎనర్జీ అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఎండింగ్ అని కాదు, జరిగిన దాని గురించి బాధపడడం, ఇప్పుడు వస్తున్న ఎమోషనల్ ట్రామాని మీరు ఇద్దరు కలిసి ఫేస్ చేయడం, ఎమోషనల్ ఓవర్ బర్డెన్ ఫీల్ అవ్వడం, స్టక్ అయిపోయి ఉండడం అండ్ చాలా చాలా డీప్ థింకింగ్, సొల్యూషన్స్ గురించి ఆలోచించడం. సో యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటంటే చూద్దాం. The World, Ace of Wands, Page of Swords and the Hierophant. So Hierophant అంటే స్పిరిచువల్ జర్నీ. మీలో కొంతమంది స్పిరిచువల్ జర్నీ స్టార్ట్ చేసే అవకాశం ఉంది. And Page of Swords, wandering చేస్తూ టైం వేస్ట్ చేయకండి, ఎవరి మీద స్పైయింగ్ చేయకండి, మీ వర్క్ మీద ఫోకస్ చేయండి, మీ ఫ్యామిలీ మీద ఫోకస్ చేయండి. ఏస్ ఆఫ్ వాండ్స్ అంటే new beginning. Very very soon మీ లైఫ్లో ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ అయితే వస్తుంది. అది కెరియర్ అవ్వచ్చు, రిలేషన్షిప్ అవ్వచ్చు. అండ్ the world, మీతో మీరు కొంచెం టైం స్పెండ్ చేయడం నేర్చుకోండి, which is very very important. మీతో మీరు టైం స్పెండ్ చేయడం వల్ల మీకు మీ లైఫ్లో నెక్స్ట్ ఎలాంటి decisions తీసుకోవాలి, టఫ్ సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు ఎలా ఓవర్కమ్ చేయాలి, ఇవన్నీ ఒక క్లారిటీ అయితే వస్తాయి. సో ఎనర్జీ ఒరికల్ మెసేజెస్ చూద్దాం. డోర్ టు వాల్యూ, మీరు చాలామంది ఖచ్చితంగా లైక్ చాలా ధనాన్ని అయితే వెరీ సూన్ మీరు చూడబోతున్నారు. అని అంటే మీరు చేసే వర్క్కి అప్రిషియేషన్గా మీ శాలరీ పెరగచ్చు, లేదా మీకు ఎవరైనా గిఫ్ట్ ఇవ్వచ్చు. బట్ మనీ అయితే మీ లైఫ్లోకి రాబోతుంది సడన్గా. అండ్ ఫైనాన్షియల్ కాన్స్టెంట్, మీరు ఏదైతే ఇప్పుడు ఫైనాన్షియల్ ఇష్యూస్ ఫేస్ చేస్తూ ఉన్నారో అవి ఎండ్ అయిపోతాయి. హ్యాపీ ఫ్యామిలీ, మీ ఫ్యామిలీతో కలిసి మీరు మళ్ళీ హ్యాపీగా టైం స్పెండ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది, ఒకవేళ మీరు మీ ఫ్యామిలీలో ఏమైనా మీకు ఇష్యూస్ ఉన్నట్టయితే. And be bold and make the first move, cardinal moon. So మీరు ఏదైనా ఒకటి చేయాలి అనుకుంటున్నప్పుడు హెసిటేట్ చేయకండి, యాక్షన్ తీసుకోండి. First action, take time to breathe out, disseminating moon. So ఎవరైతే కంటిన్యూస్ వర్క్ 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 అంటారో ఇక్కడ మీకు బ్రేక్ తీసుకోండి మీ వర్క్ నుంచి. And luck is on your side, full moon in Sagittarius. మీలో కొంతమంది ధనుసు రాశి అయి ఉండొచ్చు. సో ఖచ్చితంగా లక్ అనేది మీకు ఫేవరబుల్గా ఉందని అర్థం. Heart to heart conversations, honestly discuss your feelings with each other. So మీ పర్సన్తో అవకాశం ఉంటే మీరు ఏమనుకుంటున్నారో హానెస్ట్గా మీ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయండి. Reconciliation, someone from your past is returning to your life. So ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో ఖచ్చితంగా మీకు రీకన్సిలియేషన్ అయ్యే ఛాన్స్ ఉంది. Unrequited love, there is not enough attraction or chemistry to keep this relationship going. ఎవరైతే బ్రేకప్కి చాలా దగ్గరగా ఉంటారో, ఇంక రిలేషన్షిప్ వద్దు అనుకుంటారో, ఇక్కడ మెసేజ్ ఏంటంటే ఖచ్చితంగా అక్కడ సరైన అట్రాక్షన్ కానీ కెమిస్ట్రీ కానీ ఏమీ లేదు రిలేషన్షిప్ని ముందుకు తీసుకువెళ్ళడానికి. Worth waiting for. But చాలామంది ఎవరైతే ఇంకా రిలేషన్షిప్ కావాలి, ఇంకా మంచి రిలేషన్షిప్ అని అంతగా బ్రేక్ అవ్వలేదు, ఇక్కడ worth waiting for, divine timing is at work in your love life. So అంటే వెయిట్ చేయడం వల్ల మీకు ప్రయోజనం ఉంటుందని, డివైన్ టైమింగ్లో మీకు రీయూనియన్ అనేది అవుతుంది. సో ఇదన్నీ మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా personal reading కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ WhatsApp చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఉన్నాయి. Thank you so much for your support.